కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి వందనాలు తెలియచేసుకుంటూ ఈరోజు జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలండి. మరి రోజు మనం సాధన ఏ విధంగా చేయాలి, ఏం వదులుకోవాలి అని చెప్పుకుంటూనే ఉన్నాం. అసలు ఆధ్యాత్మికత అంటే ఇప్పుడే చెప్పుకున్నాం, కనిపించని భగవంతుడి కోసం కనిపించే ఈ శరీరంతో, ఈ మనసుతో, ఈ బుద్ధితో మరి మనం అన్వేషణ సాగించాలి. సాగించాలి అంటే చాలా ప్రయత్నం చెయ్యాలి. ఏం ఉండకూడదు, ఏం అలవాటు చేసుకోవాలి అన్నవి ఎన్నో విషయాలు మనము ఎన్నో రోజుల నుంచి తెలుసుకుంటున్నాం. ఎందుకంటే సింపుల్గా చెప్పాలంటే ఈ శరీరంతో భగవంతుడిని తెలుసుకోవడానికి చేసే ప్రయత్నము, ఆ ప్రయత్నంలో మొట్టమొదటగా తెలుసుకున్నది ఆత్మే భగవంతుడు అని. మరి ఆ ఆత్మ గురించి అధ్యయనం చెయ్యడమే ఆధ్యాత్మికత అని తెలుసుకున్నాం. కానీ ఎన్ని తెలుసుకున్నా, ఎన్ని విన్నా మరి ఎందుకు ఇంకా తెలుసుకోలేకపోతున్నామంటే, మొదటి మెట్టు సాధన అయితే, రెండో మెట్టు జ్ఞానం, మూడో మెట్టు విజ్ఞానం. ఈ మూడు కరెక్ట్గా చెయ్యగలిగితే మరి తర్వాత ప్రజ్ఞానం, తర్వాత బ్రహ్మజ్ఞానం వస్తుంది. కానీ మనము ఇంకా సాధన కుదరట్లేదనే వాళ్ళు ఉన్నారు, లేదా సాధన చెయ్యలేము అనేవాళ్ళు ఉన్నారు. మరి ఇలా రకరకాల జనాలు భూమి మీద ఉన్నారు. మీరు గమనిస్తే చాలామంది మనకు సామెత చెప్తారు, రైలు పెట్టి పట్టాల మీదకి ఎక్కించడమే కష్టం, ఎక్కించాక అదే పరుగులు తీస్తుందని. అలాగే ఈ ప్రపంచం శాశ్వతం అనుకున్న జీవుణ్ణి మరి పరమాత్మే శాశ్వతము అని, నువ్వు జీవుడివి కాదు దేవుడివి అని తెలియచెప్పడమే చాలా కష్టం. ప్రపంచం వైపు ఉన్న ఈ మనసు పరమాత్మ వైపు తిప్పాలి అంటే చాలా ప్రయత్నం ఉండాలి, చాలా కష్టం ఉండాలి. నమ్మినట్టుంటుంది, గురువులు చెప్పినప్పుడు ఇది కరెక్ట్ కదా అనిపిస్తుంది. మళ్ళా మనం మామూలు దినచర్యలో పడినప్పుడు మనలాంటి వాళ్ళకి ఇది సాధ్యమా అనే సందేహం కూడా వస్తుంది. సాధ్యమే. ఒకరికి ఏదైతే సాధ్యమయ్యిందో అది ప్రపంచంలో అందరికీ సాధ్యమవుతుంది.
మరి కొందరికి అవుతోంది, కొందరికి అవ్వట్లేదు అంటే కారణం వాళ్ళలో ఉన్న గుణాలు, వాళ్ళు చేసే ప్రయత్నమే కారణం. ఒక్కొక్కళ్ళు సాధన చేసి అత్యున్నత స్థాయికి వెళ్ళిపోతుంటే కొంతమందికి సాధనే కుదరట్లేదు అంటున్నారు అంటే మరి ఒకళ్ళకి అంత సక్సెస్ ఉండి ఒకళ్ళకి ప్రయత్నంలోనే మరి పడిపోతున్నారు అంటే కారణం వాళ్ళ ప్రయత్నం లోపం, వాళ్ళలో ఉండే గుణాలే లోపం అని మనకి మహాత్ములందరూ చెప్పడం జరిగింది. మరి ధ్యానం కుదరాలంటే ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం. మరి ఈరోజు ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. మరి ధ్యానం చేసేస్తున్నాం, కానీ మన లోపాలని సరిదిద్దుకోవాలి. ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాం, విచారణ ఉండాలి, అనుభవం ఉండాలి. ఆ విచారించినప్పుడు ఆ విచారణలో మన లోపాలు అర్థమవుతాయి. మరి గురువులు చెప్పింది, శాస్త్రాలు చెప్పింది అనుభవంలోకి తీసుకుంటూ ఉండాలి. మరి అలా ఉండలేకపోవడానికి కారణాలు ఈరోజు మనం మరికొన్ని తెలుసుకుందాం. ధ్యానం కుదరలేకపోవడానికి అంటే ఇక్కడ ఏది అయితే శాస్త్రాలు మరి గురువులు ప్రామాణికంగా చెప్పారో అది నిజమని నమ్మకం ముందు ఉండాలి మనకి. గురువులు చెప్తున్నారు అంటే వాళ్ళ జీవితాన్నంతా అధ్యయనం చేసి, ఎన్నో శాస్త్రాలు అధ్యయనం చేసి వాటి సారాన్ని శిష్యులకి చెప్తూ ఉంటారు. అందుకే అంత మనం అధ్యయనం చెయ్యక్కర్లేదు, గురువులు చెప్పింది పాటిస్తే సరిపోతుంది, శాస్త్రాలు చెప్పినవి పాటిస్తే సరిపోతుంది అని మనం అర్థం చేసుకుని ఆచరణలో పెట్టుకోవాలి. మరి ఈవేళ ధ్యానం కుదరలేకపోవడానికి, జ్ఞానం పొందలేకపోవడానికి కొన్ని కారణాలు మనం తెలుసుకుందాం. మరి అందులో మొట్టమొదటిది పక్షపాత బుద్ధి, రెండవది అహంకారం, మూడు గర్వం, నాలుగు ప్రశంసల కోసం పాటుపడ్డం, పాకులాడడం, లేకపోతే ఏదో ఒకటి రాసుకోండి. మరి అది నాలుగోది. ఐదు అతిగా తినడం. మళ్ళీ ఒకసారి చెప్తాను వరుసగా. పక్షపాత బుద్ధి, రెండు అహంకారం, మూడు గర్వం, నాలుగు ప్రశంసల కోసం పాటుపడ్డం, ప్రశంసించుకోవడం తనను తాను, నాలుగు, ఐదు అతిగా తినడం. ఈ ఐదు కారణాలు వల్ల ధ్యానం కుదరదు. ఎప్పుడైతే ధ్యానం కుదరదో మరి మన బాహ్యేంద్రియాలకు కానీ అంతరేంద్రియాలకు కానీ శక్తి పెరగక, మేధస్సు పెరగక, మనసు శూన్యం కాక మరి జ్ఞానం కూడా పెరగదు. అందుకే ఈ ఐదే కారణాలు చెప్తారు. మరి పక్షపాత బుద్ధి అంటే చాలామంది ధ్యానం చేస్తూ ఉంటారు, అందరూ ఆత్మస్వరూపులే అని చెప్తూ కూడా ఉంటారు. కానీ తన వాళ్ళు వచ్చేటప్పటికి కొంచెం నెమ్మదిగా, తనకిష్టమైన వాళ్ళైతే చాలా నెమ్మదిగా ఏదో కారణం ఉంటుంది వాళ్ళు ఆ పని చేయడానికి అని మనకు మనమే కవరింగ్లు ఇచ్చుకుంటాం. అదే మనకి నచ్చని వాళ్ళైతే చిన్న తప్పును కూడా పెద్దగా చూపించి విమర్శిస్తూ ఉంటాం. దీన్నే పక్షపాత బుద్ధి అంటారు. అందుకే అంటారు తన వాళ్ళకు ఒక న్యాయం, పక్కవాడికి ఒక న్యాయం ఉంటే వాడికి ఇంకా పక్షపాత బుద్ధి ఉన్నట్టే. అలాగే ఎందుకు అలా చూస్తున్నాము అంటే మనకింకా మనకి నచ్చని వాళ్ళ ఆత్మస్వరూపులు అని అనుకునే అంత గొప్ప గుణం మనలో లేదు. చూడండి, చిన్న పొరపాటు కూడా మన ప్రవర్తనలో ఉంటే మనకు గొప్పగా కవర్ చేసుకోవచ్చు. కానీ ఎదుటి వాళ్ళకి, ఎదుటి వాళ్ళు ఎందుకు, ప్రకృతికే నీ లోపం తెలుస్తూ ఉంటుంది. నువ్వు ఈ గుణంతో ఈ బుద్ధితో ఉంటే నీకు సాధన ఎట్లా కుదురుతుంది? సాధన కుదరదు. అంటే మనం గమనించుకుంటే చిన్న పొరపాటు నా వల్ల జరిగినా నాకు ధ్యానం కుదరదు. ధ్యానం కుదరకపోతే జ్ఞానం ఎక్కడొస్తుంది? జ్ఞానమే రాకపోతే ఆత్మదర్శనం ఎప్పుడు కలుగుతుంది? ఎన్ని నష్టాలు ఉన్నాయో మరి ఒక చిన్న పొరపాటు వల్ల. అందుకే ఆశ్రిత పక్షపాత బుద్ధే నీ జ్ఞానం కుదరలేకపోవడానికి కారణం అని ఎవరికి వాళ్ళు తెలుసుకుంటే అందరితోటి సమానంగా ప్రవర్తించడం వస్తుంది. సమత్వ భావన సమత్వ భావన అనే ఉపన్యాసాలు ఇవ్వడం కాదు. ఏదైనా సరే మనం ఆచరించి ఎదుటివాడికి చెప్పాలి. ఆచరించి చెప్పేవాడే ఆచార్యుడు అవుతాడు. కానీ పది మంది పోలినంత మాత్రాన మనం ఆచార్యులం అయిపో. ఎప్పుడైనా సరే ప్రతి విషయాన్ని ప్రతి మాటని ఎదుటివాడికి చెప్పేము అంటే అది నేను ఎంత ఆచరిస్తున్నాను అని ఎక్కడికక్కడ విచారణ చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు ఆ ఆచార్యుడైన వాడు ప్రతి మాట ప్రతి చాట చాలా జాగ్రత్తగా పరిశీలించి పరిశీలించి పరిశోధించి మాట్లాడతాడు.
ఆధ్యాత్మికత అంటే అంత ఈజీ కాదు. ప్రపంచంలో డబ్బున్నవాడు గొప్పోడైతే, పరలోకంలో పరావిద్య నేర్చుకున్నవాడే గొప్ప అయితే, ఈ భూమి మీద ఉండగానే తన తప్పులు సవరించుకుంటూ తను తప్పు చెయ్యకుండా ఎదుటి వాళ్ళ తప్పుల్ని విమర్శించాలి. అందుకే పక్షపాతి బుద్ధి ఉన్నవాడు తప్పులు మానడు, ఎదుటి వాడిని విమర్శించక మానడు, నచ్చిన వాళ్ళని విమర్శించడు, నచ్చని వాళ్ళని బాగా విమర్శిస్తూ ఉంటాడు. ఈ బుద్ధి వల్లే ధ్యానం కుదరలేకపోవడానికి కారణం. మరి అహంకారం, ఇందాక నుంచి సింధూర అహంకారం గురించి, బుద్ధుడి గురించి ఎగ్జాంపుల్ ఇచ్చారు. మరి వేదాలు ఉపనిషత్తులు చెప్తున్నాయి అహంకారికి ఆత్మజ్ఞానం అబ్బదు అని. అట్లాగే గర్వం, అహంకారం గర్వం రెండూ దగ్గర దగ్గరగా ఉన్నట్టు, మరి ఒకే అర్థం ఉన్నట్టు ఉంటుంది. పది మంది పొగిడితే అహంకారం వస్తుంది. ఎవరైనా అబ్బా నువ్వు చాలా బాగా క్లాస్ చెప్పావనో, నువ్వు ఎన్నో క్లాసులకి వెళ్ళగలుగుతున్నావనో, లేకపోతే నువ్వు బాగా సంపాదిస్తున్నావనో ఏదైనా చెప్తే ఈ మధ్యలో వచ్చేది అహంకారం. ఇక గర్వం అంటే తనకు ఉన్న వస్తువు తన అందం చూసి, తన చదువును చూసి, తన సంపదను చూసి పెంచుకునే దానిని గర్వం అంటారు. ఈ రెండింటికి డిఫరెన్స్ ఉంది. పక్కవాడు ఏదైనా చెప్తే అహంకారం వస్తుంది, తనకు స్వతహాగా ఉన్న వాటి వల్ల గర్వం వస్తుంది. ఇక ప్రశంసలు, తనకు తానే పొగిడేసుకోవడం, ఇది కూడా ధ్యానానికి ఆటంకమే. పది మంది ఎదుర్కొంటా, నేను ఇవి చేశాను, నేను అవి చేశాను, నా వల్ల ఇది జరిగింది, నేను ఎంత అయ్యాను అంత అయ్యాను అని తనకు తానే పొగుడుకోవడం, ప్రశంసలు. ఆ ప్రశంస వల్ల కూడా సాధన కుదరలేకపోవచ్చు. మరి అతిగా తినడం అంటే మితిమీరి పాడైపోద్దనో, మిగిలిపోయిందనో, లేకపోతే ఒక్కొక్కసారి భోజనాలకు వెళ్ళి ఈ వేళే కదా రోజు చేసుకుంటామా ఏంటి, రోజు తింటామా ఏంటి అని అతిగా తినడం. చాలామంది మిగిలిపోద్దని తింటారు. ఇలా తినడం వల్ల కూడా ధ్యానం కుదరదు. అందుకే మహాత్ములు చెప్తూ ఉంటారు, అసలు తినకుండా ఉన్నా ధ్యానం కుదరదు, అతిగా తిన్నా ధ్యానం కుదరదు. రెండూ చెడ్డే. అతిగా తినడం మహా చెడ్డ. శంకరాచార్యులు ఒక మాట చెప్తారు, ఆకలి అన్నది ఒక రోగం, దానికి ఆహారం అన్నది మందులా ఇవ్వాలి, మితిమీరి ఇవ్వకూడదు. అంటే ఎంత కావాలో అంతే.
ఇప్పుడు ఒక్కొక్క మాత్రలు రోజుకి రెండు సార్లు వేసుకుంటారు, మూడు సార్లు వేసుకోమంటారు, లేకపోతే ఒక్కొక్క ట్యాబ్లెట్ ఒక్కసారి వేసుకోమంటారు. ఆ రోగాన్ని బట్టి మందు ఇస్తారు. అలాగే ఆకలి అనే రోగానికి ఆహారం అనేది మందులా సేవించాలి అని శంకరాచార్యులు చెప్తూ ఉంటారు. ఏంటంటే ఈ ఆహారం అత్తగా కొంతమంది తినకపోవడం కూడా ఉంటుంది, అది కూడా మంచిది కాదట. ఎందుకు అంటే ఆహారం అన్నది మనము తీసుకుంటాం, మరి కొంత భాగం అంటే సూక్ష్మ భాగం మనసుగా ఏర్పడుతుంది, స్థూల భాగం మరి మాంసంగా ఏర్పడుతుంది శరీరంలో. అందుకే ఆహారం తీసుకోకపోతే ప్రజ్ఞ పోతుంది, అంటే మనలో ఉన్న జ్ఞానం పోతుంది. మీకు చాందోపనిషత్తులో శ్వేతకేతు అనే కుమారుడు, మరి ఆయన తండ్రి గారు గురుకులం నుంచి వచ్చినప్పుడు శ్వేతకేతు నడవడిక చూసి వీడికి చాలా గర్వంగా ఉంది, నేను చదివాను నేను చదివాను, నాకు అన్నీ తెలిసే, సకల శాస్త్రాలు తెలిసే అని గర్వంగా ఉంటాడు. ఉండేటప్పటికి కుమార అన్నీ తెలుసుకున్నావా అంటాడు. అన్నీ తెలుసుకున్నాను నాన్నగారు అంటారు. అయితే నీకున్న ప్రజ్ఞ దేని వల్ల వస్తుందో ఒక్కసారి చెప్పు అంటాడు. అంటే నాకు చెప్పలేకపోతాడు. అయితే నీకు అర్థం అవ్వాలంటే ఒక పని చెయ్యి, పదిహేను రోజుల పాటు అన్నం తినకుండా నీరు మాత్రం తాగి పదిహేను రోజుల తర్వాత నా దగ్గరికి రా అంటాడు ఆయన. అంటే పదిహేను రోజుల తర్వాత వస్తే సరే నీకు వేదం వచ్చిందన్నావు కదా అని ఒక ముక్క చెప్పి ఆ శ్లోకాన్ని అప్పచెప్పమంటే నాకేమీ గుర్తు రావట్లేదండి నాన్నగారు అంటారు. అంటే అర్థమైందా, నీకు ఉన్న ప్రజ్ఞ అంతా నువ్వు తినే ఆహారాంతే కానీ నీది కాదు. నువ్వు ఆహారం అంతే ఏమీ చెప్పలేకపోతున్నావు. అందుకే లోతుల్లోకి, ఇప్పుడే సింధూర చెప్పింది, లోతుల్లోకి లోతుల్లోకి అర్థం చేసుకుంటే నాది ఏమీ కాదు, ఆహారం వల్ల కొంత జ్ఞానాన్ని నేను పొందుతున్నాను, గురువు వల్ల పొందుతున్నాను, శాస్త్రాల వల్ల పొందుతున్నాను, స్వాధ్యాయం వల్ల పొందుతున్నాను అనేది ఇవన్నీ తెలుసుకున్నప్పుడు మనకి అహంకారం రాదు. అందుకే ఆహారం కొంతమంది పూర్తిగా మానేస్తారు, కొంతమంది మిగిలిందని తినేస్తారు. ఎక్కువ తినడం వల్ల మనకి ధ్యానానికి ఆటంకం. అసలు తినకుండా ఉంటే జ్ఞానం రాదు, ప్రజ్ఞ పోతుంది. అందుకే అది ఉండకూడదు, ఇది ఉండకూడదు, సరిపడుతూ తినాలి. అందుకే మన పొట్టలో నాలుగు భాగాలు చేస్తే హాఫ్ భాగం ఆహారంతో నింపాలట, వన్ ఫోర్త్ భాగం నీటితో నింపాలట, మిగతాది ఖాళీ. మరి నీరు కూడా చాలా శ్రేష్టమంట శరీరానికి. ఎందుకు అంటే చాలా సూక్ష్మ భాగం. మరి మనలో ఆ సూక్ష్మ భాగం మనకి స్థూల భాగం రక్తంగా మారుతుంది, సూక్ష్మ భాగం ప్రాణంగా మారుతుందట. నీరు కూడా మనం చాలా ఎక్కువగా తీసుకోవాలి, ఎందుకంటే రక్తం పెరగాలి అన్న నీరు ఒక పాత్ర పోషిస్తుంది. మరి ప్రాణశక్తి కూడా, ప్రాణం కూడా నిలబడటానికి నీళ్లు కావాలి. అందుకే ఏది అతిగా ఉండకూడదు, ఏది లేకుండానే ఉండకూడదు. ఇక నిద్ర కూడా అతిగా నిద్రపోకూడదు, అసలు నిద్రపోకుండా ఉండకూడదు. మరి అతిగా నిద్రిస్తే తమోగుణం పెరుగుతుందట, అసలు నిద్రించకుండా ఉంటే రజోగుణం పెరుగుతుంది. ఈ రెండు గుణాలు ధ్యానానికి ఆటంకాలు, సాత్వికంలోకే రావాలి. అందుకే చాలా మంది మేము గుడాకేస గుడాకేస అంటారు. గుడాకేస అంటే రోజు నిద్రపోకుండా ఉండడం కాదండి. ఏ అలవాటైనా అవసరమైనప్పుడు నిద్రని కూడా జయించి ఆ పని చెయ్యగలగడమట. ఈ గుడాకేశ అని కృష్ణుడు అర్జునుడిని ఎందుకన్నాడంటే, ఒకరోజు అర్జునుడు భోంచేస్తుంటే ఆ పక్కనున్న దీపం ఆరిపోయిందట. అప్పుడు అర్జునుడు అనుకుంటాడట, మామూలుగా భోంచేసేస్తున్నాడట, అలవాటు కదా, అలవాటైన దానికి నోట్లో పెట్టుకోవడానికి దీపం అవసరం లేదని భోంచేస్తాడట. అప్పుడు అర్జునుడు ఆలోచిస్తాడట, నేను చీకట్లో కూడా అలవాటు కాబట్టి భోంచేసేసాను, మరి నేను అలవాటు చేసుకుంటే చీకట్లో కూడా బాణాలు వెయ్యగలను అని. ఆ రోజు నుంచి చీకట్లో కూడా బాణాలు వెయ్యడం ప్రాక్టీస్ చేస్తే అప్పుడు కృష్ణుడు అంటాడట, అవసరమైనప్పుడు నువ్వు నిద్రను కూడా జయిస్తున్నావు కాబట్టి నువ్వు గుడాకేశుడివి అన్నాడు. అంతేకాని జీవితాంతం అర్జునుడు మేలుకుని లేడు. మనకి తెలియక, చదవక, అర్థం చేసుకోక ఏవేవో ఊహించుకున్న అక్కర్లేని ధ్యానాలు చేస్తే మొదటికే మోసం వస్తుంది. అందుకే ఇన్ని కారణాలు మనం నేర్చుకోవాలి, ఏది ఉండాలి, ఏది ఉండకూడదు. మరి మీకు మహాభారతం పూర్తయ్యాక మహాప్రస్థానానికి పాండవులు ద్రౌపది బయలుదేరారు. ఇక్కడ మనము ఆ మాట, ఆ పనికి అంతరార్థం తెలుసుకోవాలి అంటే మరి మూలాధార చక్రంలో ఉన్న శక్తిని సహస్రారణ స్థితికి తీసుకువెళ్ళడమే మహాప్రస్థానం.
అందుకే దాన్ని అక్కడ చూపించడం జరిగింది. అంటే మన కథ ప్రకారం ఏమనుకుంటామంటే బొందితో స్వర్గానికి వెళ్ళడమే మహాప్రస్థానం అని అక్కడ చెప్తారు. ఇక్కడ మానవుడు మహాప్రస్థానం ఎప్పుడు అంటే ఈ మూలాధార చక్రం నుంచి అన్ని చక్రాలు దాటుకుని సహస్రారణ స్థితికి చేరాలి సాధనలో అని అన్నప్పుడు మనం ఎట్లా ఉండాలి అన్నది తెలుసుకుంటే, ఇప్పుడు మనం చెప్పుకున్నాం చూడండి, పక్షపాత బుద్ధి, అహంకారం, గర్వం, ప్రశంస, అతిగా తినడం, ఇవన్నీ మనం చెప్పుకున్నాం. మరి దానివల్ల వీళ్ళు ఒక్కొక్కరు ఎలా పడిపోయారో చెప్పుకుందాం. మరి వెళ్తూ ఉంటే ఫస్ట్ ద్రౌపది పడిపోయిందట. పడిపోయినప్పుడు భీముడు ధర్మరాజుని అడుగుతాడట, ఎందుకు ద్రౌపది మనతో నడవలేకపోయింది, పడిపోయింది అంటే, అప్పుడు ధర్మరాజు చెప్తాడట, తనకి పక్షపాత బుద్ధి, ఐదుగురిని భర్తలుగా స్వీకరించిన అర్జునుడి మీదే ప్రేమ ఎక్కువ, అందుకే తను పడిపోయింది అని చెప్తాడట. కొంత దూరం వెళ్ళేటప్పటికి నకులుడు పడిపోయాడట. మరి నకులుడు ఎందుకు పడిపోయాడు అంటే, తను చాలా గొప్ప పండితుణ్ణి, శాస్త్రాలన్నీ చదివాను, నేను చాలా గొప్ప పండితుణ్ణి అని అహంకారం ఎక్కువ, అందుకే పడిపోయాడు అని చెప్తాడట. ఇంకొంచెం దూరం వెళ్ళేటప్పటికి సహదేవుడు పడిపోయాడట. మరి వీడెందుకు పడిపోయాడు అని అడిగినప్పుడు ధర్మరాజు చెప్తాడట, నేను చాలా అందగాణ్ణి అని గర్వం ఎక్కువ వాడికి, అందుకే వాడు పడిపోయాడు అని చెప్తాడట. ఇంకొంచెం దూరం వెళ్ళేటప్పటికి అర్జునుడు పడిపోతాడట. ఎందుకు పడిపోయాడు అర్జునుడు అంటే, వీడు నలుగురు ఎదురుగుండా తనను తానే పొగిడేసుకుంటాడు, ప్రశంసలంటే చాలా ఇష్టం, అందుకనే వీడి పడిపోయాడు అని చెప్పాడట ధర్మరాజు. మరి లాస్ట్కి వచ్చేటప్పటికి భీముడు కూడా పడిపోతున్నాడట. పడిపోతున్నప్పుడు భీముడు అడిగాడట, అన్నా నేనెందుకు పడిపోతున్నాను? నువ్వు అతిగా తింటావు కాబట్టే, నువ్వు ఎంత తినాలో అంత తినకుండా అతిగా తిన్నావు కాబట్టి నువ్వు పడిపోయావు అని ధర్మరాజు చెప్తాడట. మరి ధర్మరాజు ఒక్కడే పైకి వెళ్ళగలిగాడు స్వర్గానికి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకునేది, ఒక జ్ఞానిగా ఎదగాలి, సాధన కుదరాలంటే ఈ ఐదు మనకి అడ్డు అని తెలుసుకుంటూ, మరి మితంగా తింటూ, మరి అతిగా తినకుండా మరి ఆహారాన్ని కానీ నీళ్ళని కానీ, కొంతమంది ఆహారం పూర్తిగా మానేస్తారు. ఏదో పత్రి గారు చెప్పారు, ఒక్క పూట తింటే యోగి, రెండు పూటలు తింటే యోగి అని ఏదో చెప్తారు కదా, దాన్ని బట్టి ఆకలి ఉన్నా చంపుకుంటారు. ఆకలి లేనంతగా సాధన చెయ్యాలి, అంతేకాని సాధన మానేసి పత్రి గారు చెప్పారు ఒక్క పూటే తినాలి అని కాదని. శరీరం పనులతో అలసిపోయినప్పుడు దానికి కావలసినంత ఆహారం అవసరం. నువ్వేమీ లేకుండా అలా మూల కూర్చుని విపరీతమైన ధ్యానం చేసావంటే శరీరం నిలవడానికి శంకరాచార్యులు చెప్పినట్టు మందుల ఆహారం స్వీకరించు, అప్పుడు సరిపోతుంది. ఎందుకు అంటే ఆహారం తగ్గించిన ప్రాణశక్తి ఉంది కాబట్టి ఆహారం లేకపోయినా శరీరం నిలుస్తుంది కానీ క్షీణించదు. మనం గురువులు చెప్పారు అంటే దానికి మన శరీరానికి ఎంత ఇవ్వాలి. ఇప్పుడు పగలంతా ఆఫీసులో డ్యూటీ చేసి పొద్దున్న తినేశాను, ఇంకా రాత్రి తినకూడదు, ఒక్క పూట తింటే యోగి అన్నారు అనుకుంటే నువ్వు పొద్దున్న వెళ్ళడానికి ఆహారం సరిపోయింది, పగలంతా పని చేసి ఇంటికి వచ్చేటప్పుడు శరీరం నీరసించిపోతే సాధనలో కూర్చుంటావు కానీ సాధన కుదరదు. అది ఎవరికి ఎక్కువ సాధన చేయడానికి గృహంలో కూర్చున్న వాళ్ళకి, ఏమీ లేని వాళ్ళకి, శారీరక శ్రమ లేని వాళ్ళకి అది పనికొస్తుంది. అంతేకాని గురువు అన్నాడు నేను యోగిని అయిపోతాను ఒక్క పూట తింటాను. కొంతమంది చెప్తారు రెండు పూటలు ఈవేళ తినను కదండి, పొద్దున్న తినలేదు కాబట్టి రాత్రి తినేస్తా. నీకు అనిపిస్తే మాను, అనిపించకపోతే మానకు. మన పనిని బట్టి మన ఆహారం ఉంటుంది. అంతేకాని నాలుగు పూటలు తినకూడదు, మూడు పూటలు తినకూడదు, ఇవి రూల్స్ పెట్టుకోకూడదు. మన జనానికి మన శరీరాన్ని ఎప్పుడు ఉంచుకోవాలంటే తీసుకునే జాగ్రత్తలు: నీళ్లు తాగాలి, ఆహారము తగినంత తినాలి, మితిమీరి తినకూడదు. ప్రొద్దుట పని చెయ్యాలి అంటే ఇప్పుడు ఇంజన్ తిరగాలంటే ఆయిల్ వేయాలి, ఆయిల్ లేకుండా ఇంజిన్ తిరగదు. అలాగే ఈ అన్నమయ్య కోసం పని చెయ్యాలి అంటే ఆహారం ఉండాలి, నీరు ఉండాలి శరీరానికి. ఆ రెండు మోతాదులో తినాలి కానీ మితిమీరి తినకూడదు. ఇప్పుడు పైన చెప్పినవన్నీ ఏంటంటే పక్షపాత బుద్ధి, అహంకారం, గర్వం, ప్రశంస, మరి ఇవన్నీ కూడా శరీరానికి మనసుకు సంబంధించిన అవన్నీ జాగ్రత్తగా ఉండాలి. తినడం అన్నది శరీరానికి సంబంధించింది. అందుకే ఎప్పుడు శరీరము మనసు కరెక్ట్గా ఉంచుకుంటే, బుద్ధి మూడు కరెక్ట్గా ఉంచుకుంటే సాధన కుదురుతుంది, ఆత్మదర్శనం కలుగుతుంది. అవి కరెక్ట్గా లేకుండా గుణాలను వదులుకోకుండా నీకు తెలుసున్నదే గొప్పని అహంకారం పెంచుకుంటూ, నాకు ఇంతుంది అంతుంది అనుకుంటూ గర్వాన్ని పెంచుకుంటూ పది మంది పొగడాలి అనుకోవడం, లేకపోతే వీడు నావాడు వాడు పైవాడు అనుకోవడం, ఇవి కాదు. అవి మనసుకున్న దుర్గుణాలు. ముందు మనసుకున్న దుర్గుణాలు వదలండి. శారీరక పరంగా చూస్తే మోతాదుకు మించి ఎప్పుడూ తినకూడదు. ఎంత ఆకలి, నాలుగిడ్లీ ఆకలి ఉంటే మూడు తినాలి యోగి, అంతేకాని ఆరు తినకూడదు. మన తిండి మీద దృష్టి పెట్టి తినాలి. పడుతుంది కదా అని తినడం కాదు. ఒక యోగికి తగ్గించి తినాలి, తినడం మానడం కాదు. దీన్నే పెద్దలు అంటారు అతివృష్టి అనావృష్టి అని. అనావృష్టి అంటే పూర్తిగా మానడం, అతివృష్టి అంటే ఎక్కించుకుని తినడం. రెండూ చెడ్డే. అందుకని ఆహారం కానీ నీరు కానీ, ఆహారం వల్ల వచ్చే లాభాలు తెలియక, అంటే కొంచెం మనసు ఏర్పడుతుంది, తర్వాత మాంసము ఏర్పడుతుంది. అలాగే నీటి వల్ల ప్రాణశక్తి వస్తుంది, మరి రక్తంగాను ఏర్పడుతుంది. మరి నిద్రపోకూడదు అంటారు. నిద్రలో లాభం ఏమిటి అంటే మన శరీరంలో విషవాయువులు బయటికి వెళ్తాయట. అందుకే భగవంతుడు మానవుడికి జంతువులకి నిద్ర అనేది సృష్టించాడు. నిద్రలో ప్రాణశక్తి అధికంగా తీసుకుంటాం. అలా అని రాత్రంతా ఓ కుంభకర్ణుల్లా పడుకుంటే అది అతి ఎప్పుడు చెడ్డే. తగినంత ఉండడం జ్ఞానికి అలవాటు చేసుకోవాలి. ఆ నిద్రలో విషవాయువులు బయటికి వెళ్తాయి కదా, నేను రాత్రంతా పడుకుంటే లోనున్నవన్నీ వెళ్ళిపోతాయి, అది తప్పే. మోతాదుకు మించి ఏ పని చెయ్యకూడదు. అందుకే శరీరం జాగ్రత్త, మనసు జాగ్రత్త, ఈ రెండు కరెక్ట్గా ఉన్నప్పుడు సాధన చాలా చక్కగా కుదురుతుంది, జ్ఞానం చాలా చక్కగా పెరుగుతుంది. ఇవన్నీ మనకి తెలియకపోతే తెలుసున్న శాస్త్రాల ద్వారా, తెలుసుకున్న గురువుల ద్వారా నేర్చుకోవడం ప్రారంభించాలి. అంతేకాని నేను అన్నదే వేదం, నాకు తెలుసున్నదే వేదం అనే మొండి వైఖరి మనకి ఉండకూడదు. ఎందుకంటే అంతటి ప్రజ్ఞ మనకి లేదు. గురువు చెప్పకపోయినా, శాస్త్రాలు చదవకపోయినా మనలో ప్రజ్ఞ బయటికి రాదు. ముందు వినడం ద్వారా పెంచుకోవాలి జ్ఞానం. తర్వాత సాధనకు బాగా కుదిరితే అంతరాత్మ ప్రజ్ఞ బయటికి వస్తుంది. మీరు గమనించండి, Patriji ఎందుకు స్వాధ్యాయం అంటాడు. మనకి ఏమీ తెలియదు, కానీ ఎన్నో విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం జ్ఞానికి ఉంది. అందుకే సారు చాలా సింపుల్గా స్వాధ్యాయం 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 అన్నారు. స్వాధ్యాయం వల్లే విజ్ఞానమయ కోశం శుద్ధత్వంలో ఉంటుందని ఎన్నో సందర్భాల్లో కొన్ని చోట్ల ఆ కొటేషన్ కూడా రాయించారు. మరి జ్ఞానం కావాలి అంటే శరీరానికి కావలసిన జాగ్రత్తలు, మితాహారం, మిత నిద్ర ఇవి ఉండాలి.
అందుకని మరి ఎలా పెరుగుతామో చూసుకోవాలి, ఆసన సిద్ధి ఎలా కుదురుతుందో చూసుకోవాలి, మన మనస్సు సాత్వికంగా ఎట్లా వస్తుందో చూసుకోవాలి. ఇవన్నీ చూసుకుంటూ సా మనకి ధ్యానం కుదరలేదు అంటే ఆ రోజు మనకి రజోగుణమైనా ఉండాలి, మన మనస్సుకి తమో గుణమైనా ఉండాలి. దానికి సంబంధించి ఏ ఆహారం తిన్నానో విచారణ చేసుకుంటూ ఉండాలి. లేదా పక్షపాత బుద్ధితో కానీ, లేదా అహంకారం గర్వంతో, లేదా ఎవరి దగ్గరైనా నన్ను గురించి నేను పోడుకున్నానా, ఇట్లాంటివన్నీ ఏంటి నాలో ధ్యానం కుదరకపోవడానికి కారణం, ఏ లోపం వల్ల కుదరలేదు అని మనకి మనం విచారణ చేసుకుంటూ, ఎందుకంటే ఇవన్నీ తెలుసుకున్నాం, తప్పులేంటో తెలుసు, దాన్ని సరిదిద్దుకోవడానికే ఈ జీవితం, ఈ అవకాశం. మరి సరిదిద్దుకున్నవాడు సరి చేసుకుంటూ సరి అయిన సాధన చేసుకుంటూ ముందుకెళ్తాడు, సరి అయిన జ్ఞానం పొందుతాడు, ఆత్మకి దగ్గరవుతాడు. మరి సరికాని విధంగా ప్రవర్తించి, సరికాని విధంగా తిండి తిని, సరికాని ధ్యానం చేసి మరి చేశాను అని అనుకుంటాడు, కానీ కొంచెం కూడా ఎదుగుదల వాళ్ళలో ఉండదు. ధ్యానం చెయ్యని వాడి జీవితం ఎడారి లాంటిది. ధ్యానం చేసేవాడి జీవితం ఒక నందన వనంలాగా ఉంటుంది. అంతేనండి తేడా. ఎడారి జీవితం ఎలా ఉంటుందంటే దుఃఖంతో ఉంటుంది. నందనవనం లాంటి జీవితం అంటే అన్నీ తన దగ్గరికే వస్తాయి. మరి ఆ జీవితం కావాలనుకుంటే సరి అయిన జాగ్రత్తలు తీసుకుంటూ సరి అయిన సాధన చేసి సరి అయిన జ్ఞానం పొంది ఆత్మకి దగ్గరవ్వాలి, ఆత్మదర్శనం పొందాలి. మరి ఈరోజు మనం ధ్యానం కుదరకపోవడానికి కారణాలు ఏం సరి చేసుకోవాలో, ఎలా సరి చేసుకోవాలో తెలుసుకున్నాం. ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you.